చిలకలూరిపేట పట్టణంలోని జాతీయ రహదారి చిన్నపసుమర్రు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం నందు కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకుని సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా దేవాలయంలో కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వ్రత కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో దంపతులు పాల్గొన్నారు అని తెలిపారు. కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామమూర్తి, వసుమర్తి సత్యనారాయణ, నాగభైరవ జగన్మోహన్ రావు, సుబ్రహ్మణ్యం, ఆలయ అర్చకులు శనగవరపు ఉదయ ఉదయ్ కిరణ్ శాస్త్రి, సాయి, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి
స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగునకు దక్షిణం వైపున భక్తుల కొంగు బంగారమే వెలసిన మన దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆశేష భక్తజన సందోహం కూడా ఎంతో ఉత్సాహంతో ఇష్టంతో కొలిచేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిన్న ఆదివారం నాడు, ఈరోజు ఆదివారం నాడు రెండవ తారీఖున మన దేవాలయంలో నిర్వహించడం జరిగింది.
స్వామి శరణం.
గత పది సంవత్సరాలుగా, పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాము. భక్తులు కూడా విరివిగా పాల్గొన్నారు. అత్యంత ప్రీతికరమైనటువంటి భూలోకంలో నివసించేటువంటి జనుల కోసం బ్రహ్మ విష్ణుమూర్తి భగవానులు చే నారద మహర్షికి చెప్పబడినటువంటి ఈ వ్రతం భక్తులంతా కూడా శ్రద్ధగా నోచుకున్నారు. దాదాపుగా రమారమి వంద జంటల దాకా పాల్గొన్నారు. ఈ యొక్క జంటలకి దేవాలయంలో అన్నదానం కూడా, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దసరా నుంచి సంక్రాంతి వరకు కూడా జరిగేటి అన్నదానం కూడా అప్రతిహతంగా సాగిపోతూ వస్తుంది. భక్తులంతా, దాతలంతా కూడా ఈ అన్నదానం సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని దేవాలయం యొక్క అర్చకులు శనగవరపు ఉదయకిరణ్ శాస్త్రి గారు, వింజనంపాటి సాయి శర్మ గారు మరియు నారాయణ హనుమంతాచార్యులు గారు వీరంతా కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించి విజయవంతం చేశారు. విచ్చేసిన భక్తులకు ఆ సత్యనారాయణ స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. ఓం శ్రీ రమాస సత్యనారాయణ స్వామినే నమః.
స్వామి.
స్నానము గావించి మండపమునందు ఉంచవలెను. ఈ యొక్క స్వామివారి ప్రతిమ ఏ విధంగా ఉండాలయ్యా అంటే బంగారం కలశము బంగారంతో గాని, మొదలు ఆవు కలశము బంగారంతో గాని పంచామృత స్నానము చేయించి ఆ యొక్క కలశమునందు ఉంచవలెను. ఎవరి శక్తానుసారంగా వారు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. అది అట్లా ఉండగా ఈ వ్రతాన్ని చేయువారు బంధు మిత్రాదుల్ని ఆహ్వానించి బ్రాహ్మణోత్తములతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును అని చెప్పి ప్రథమోధ్యాయంలో చెప్పడం జరిగింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రాముడు అక్కడ అయ్యప్ప స్వామి పిలిస్తే శబరిమలంగా వినపడుతుంది. నేను ఇక్కడ పిలిస్తే అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దాకా వినపడాలి. గోవిందా గోవిందా. అది అక్షంతలు వేసి నమస్కారం చేయండి. శ్రీ వీర వెంకట రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాంగేన ప్రథమోధ్యాయ సూత మహాముని చూసి శౌనకాది మహామునులందరూ కూడా ఈ విధంగా అడుగుతున్నారు, అయ్యా ఈ వ్రతం చేసిన వారి కథను కూడా చెప్పండి, చక్కగా ఆలకిస్తాము అని చెప్తున్నారు. ఈ యొక్క వ్రత విధానంలో రెండో అధ్యాయం. పూర్వకాలంలో కాశీపట్నంలో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. విష్ణు శర్మ వేద వేదాంగాలన్నీ కూడా నేర్చుకున్నాడు. ప్రతి దినము కూడా దేవాలయాలకు పోతూ విశేష దానాన్ని ఇచ్చి సంతోష పెడుతూ ఉన్నాడు. కానీ విష్ణు శర్మకి కొంతకాలం వచ్చేటప్పటికి అంతా దారిద్ర్యం వచ్చింది. తినడానికి తిండి లేకుండా ఆకలికి బాధపడుతూ కట్టుకోవడానికి వస్త్రాలు లేకుండా కూడా చాలా దుఃఖిస్తూ ఉన్నాడు. ప్రతి దినము కాశీపట్నంలో వెళ్తున్నాడు, ఏ పని దొరకట్లేదు. కనీసం భిక్షాటన చేద్దామని చెప్పి భిక్షాటన చేస్తున్నాడు, ఎక్కడా కూడా భిక్ష దొరకట్లేదు. ఆకలికి బాధపడుతూ చాలా దుఃఖిస్తూ ఉన్నాడు. ఇక ఈ జన్మ వద్దు అనుకోని గంగా తీరానికి పోయి గంగార్పణమవుతామని బయలుదేరి వెళ్తూ ఉండగా భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఒక వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని పొంది ఆ యొక్క విష్ణు శర్మకి ఎదురుపోయాడు. పోయి బ్రాహ్మణోత్తమ, నువ్వు చేస్తున్న పని ఏమిటయ్యా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడిగాడు. అది విన్నటువంటి అయ్యా నా తిప్పలేదో నేను పడతాను, నువ్వెందుకయ్యా నన్ను హింసిస్తున్నావు పో అన్నాడు. కానీ పోలా, వెంబడబడ్డాడు. ఆ బ్రాహ్మణోత్తముడు అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని. అయ్యా నా పూర్వ వృత్తాంతం ఇది, తినడానికి తిండి లేదు, చేయడానికి పని లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేదు, ఏం చేయమంటావయ్యా అంటే నువ్వు అన్ని పూజలు చేశావా అంటే చేశాను అన్నాడు. కానీ నువ్వు సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యి అన్నాడు. తినడానికి తిండే లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, నీ వ్రతాలు ఏంటయ్యా, నీ పూజలు ఏంటి, వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, రావు కదా అని చెప్పి ఆయన్ని అడిగాడు. అంత సందర్భంలో సత్యదేవుని వ్రతం చేస్తాను అని సంకల్పించు అని చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో మాట విన్నాడు. విని ఇంటికి పోయి తన భార్య చెప్పాడు, వ్రతం చేద్దాము అని చెప్పి. ఏంటి వ్రతం చేద్దామా, నాకు కట్టుకోవడానికి పట్టు చీర రాలేదు కానీ వ్రతం చేద్దామా అంది వాళ్ళ ఆవిడ. ఇప్పుడు ఇంత బాధపడుతూ ఉంటే పూజలు ఎందుకయ్యా అనగానే నేను ఇట్లా విన్నాను, ఒక బ్రాహ్మణుడు.